ఆరో జతగా డ్రా ప్రకారం ఆరో జతగా శ్రీ అల్లూరి పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో కూతుర్ల దక్షిత్ రెడ్డి గారు, నిశాంత్ రెడ్డి గారు, అక్కలరెడ్డిపల్లి, గిద్దలూరు మండలం, మార్కాపురం జిల్లా వారి జత పోటీకి వస్తున్నాయి. ఈ రోజు నిర్వహిస్తున్నటువంటి పోటీలో పాల్గొని విజేతలైనటువంటి రైతు సోదరులకు మొదటి బహుమతి అరవై వేల రూపాయలు, రెండవ బహుమతి యాభై వేల రూపాయలు, మూడవ బహుమతి నలభై వేల రూపాయలు, నాలుగో బహుమతి ముప్పై వేల రూపాయలు, ఐదో బహుమతి ఇరవై ఐదు వేల రూపాయలు, ఆరో బహుమతి ఇరవై వేల రూపాయలు, ఏడో బహుమతి పదిహేను వేల రూపాయలు, ఎనిమిదో బహుమతి పదివేల రూపాయలు, తొమ్మిదో బహుమతి ఎనిమిది వేల రూపాయలు. మరియు ఈ తొమ్మిది బహుమతులు కూడా మిగిలినటువంటి ఏడు జతలకు కూడా కన్సలేషన్ బహుమతులు కూడా బహుకరించడం జరుగుతుంది. ప్రదర్శన పూర్తయిన వెంటనే రేపు న్యూ కేటగిరీ విభాగానికి ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. న్యూ కేటగిరీ విభాగంలో పాల్గొనదలసినటువంటి రైతు సోదరులు రేపు ఉదయం వచ్చి పేర్లు నమోదు చేసుకుని డ్రాలో పాల్గొనాలి. మొదటి బహుమతి లక్ష రూపాయలు, రెండో బహుమతి ఎనభై వేల రూపాయలు, మూడో బహుమతి అరవై వేల రూపాయలు, నాలుగో బహుమతి యాభై వేల రూపాయలు, ఐదో బహుమతి నలభై వేల రూపాయలు, ఆరో బహుమతి ముప్పై వేల రూపాయలు, ఏడో బహుమతి ఇరవై ఐదు వేల రూపాయలు, ఎనిమిదో బహుమతి ఇరవై వేల రూపాయలు, తొమ్మిదో బహుమతి పద్దెనిమిది వేల రూపాయలు.
తినేసి వచ్చాను అప్పుడే. కసిం, ఇంకా పోతానే ఉన్నావు నువ్వు, ఆడికి పోతున్నావో అర్థమే కాలే. వెనక్కి పెట్టుకో.
అన్నపరెడ్డి శివారెడ్డి గారిని, ఆవుల కోటరెడ్డి గారిని ఈ జత యజమాని సత్కరించి జ్ఞాపిక మరియు గిఫ్ట్ బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
ఎప్పుడు పిలిచావు? ఎప్పుడు పిలిచావు? గుండు కొట్టించావా?
అయిపోయింది అయిపోయింది అయిపోయింది. కాదు పోతావా? ఓ వచ్చినాయంట.
శ్రీ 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 కాశీరెడ్డి ఆశీస్సులతో, శ్రీ అల్లూరు పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో కూతుర్ల దక్షిత్ రెడ్డి గారు, నిశాంత్ రెడ్డి గారు, అక్కలరెడ్డిపల్లి, గిద్దలూరు మండలం, మార్కాపురం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆరు పళ్ళ విభాగంలో ఏడవ ప్రదర్శన సీరియల్లో ఆరో జత రాలో.
హరి ఒంగోలు బుల్స్ హరి.
మూడు వందల అడుగుల దూరాన్ని నలభై ఆరు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. కూతుర్ల దక్షిత్ రెడ్డి గారు, నిశాంత్ రెడ్డి గారు, అక్కలరెడ్డిపల్లె, గిద్దలూరు మండలం, ప్రకాష్, మార్కాపురం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. అల్లూరు పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో గుంటక నాగిరెడ్డి గారు, బోడపాడు, మార్కాపురం జిల్లా మీ జత రెడీగా ఉండాలి. కూతుర్ల దక్షిత్ రెడ్డి గారు, నిశాంత్ రెడ్డి గారు, అక్కలరెడ్డిపల్లె,
రమేష్ అన్న హాయ్ అన్న.
గిద్దలూరు మండలం, మార్కాపురం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ఇరవై ఏడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
రాయల్ నరేష్ అన్న హాయ్ అన్న. రాజన్న హాయ్.
కూతుర్ల దక్షిత్ రెడ్డి గారు, నిశాంత్ రెడ్డి గారు, అక్కలరెడ్డిపల్లి, గిద్దలూరు మండలం, మార్కాపురం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. వాళ్ళతో కొట్టకూడదు, కొనకూడదు, తోకలు టచ్ చేయకూడదు, చెన్నాకుళ్ళు ఒక చేతితో ఉపయోగించాలి. కూతుర్ల దక్షిత్ రెడ్డి గారు, నిశాంత్ రెడ్డి గారు, అక్కలరెడ్డిపల్లి, గిద్దలూరు మండలం, మార్కాపురం జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల యాభై మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. కూతుర్ల దక్షిత్ రెడ్డి గారు, నిశాంత్ రెడ్డి గారు, అక్కలరెడ్డిపల్లి, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ అల్లూరి పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో కూతుర్ల దక్షిత్ రెడ్డి గారు, నిశాంత్ రెడ్డి గారు, అక్కలరెడ్డిపల్లి, గిద్దలూరు మండలం, మార్కాపురం జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఆరు పళ్ళ విభాగంలో ప్రకారం ఆరో జత. శ్రీ అల్లూరి పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో కూతుర్ల దక్షిత్ రెడ్డి గారు, నిశాంత్ రెడ్డి గారు, అక్కలరెడ్డిపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పూర్తిగా టచ్ అవ్వాలి. నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల నలభై రెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఐదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. కూతుర్ల దక్షిత్ రెడ్డి గారు, నిశాంత్ రెడ్డి గారు, అక్కలరెడ్డిపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. చన్నాలను ఒక చేతితో ఉపయోగించాలి, కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు. కూతుర్ల దక్షిత్ రెడ్డి గారు, నిశాంత్ రెడ్డి గారు, అక్కలరెడ్డిపల్లి, గిద్దలూరు మండలం, ప్రకాష్ మార్కాపురం జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. చేతులతో తోయకూడదు, కర్రతో కొట్టకూడదు.
జియో హరి.
ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ఐదు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఐదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క నిమిషము వెనుకంజలో ఉన్నవి. కూతుర్ల దక్షిత్ రెడ్డి గారు, నిశాంత్ రెడ్డి గారు, అక్కలరెడ్డిపల్లె, గిద్దలూరు మండలం, మార్కాపురం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కూతుర్ల దక్షిత్ రెడ్డి గారు, నిశాంత్ రెడ్డి గారు, కూతుర్ల దక్షిత్ రెడ్డి గారు, నిశాంత్ రెడ్డి గారు, అక్కలరెడ్డిపల్లె, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా, మార్కాపురం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆరు రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల నలభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. కూతుర్ల దక్షిత్ రెడ్డి గారు, నిశాంత్ రెడ్డి గారు, అక్కలరెడ్డిపల్లి, గిద్దలూరు మండలం, మార్కాపురం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ప్రతి జత కూడా ఫార్వర్డ్ చేస్తున్నారు. ప్రత్యేకంగా
చేతులతో తోయకూడదు, కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు.
ప్రత్యేకంగా ప్రత్యేకంగా
కూతుర్ల దక్షిత్ రెడ్డి గారు, నిశాంత్ రెడ్డి గారు, అక్కలరెడ్డిపల్లి, గిద్దలూరు మండలం, మార్కాపురం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఐదు నిమిషములు ఉన్నది. ఐదు నిమిషములు ఉన్నది. ఏడవ రౌండ్ రెండు వేల ఒక్క వంద అడుగు దూరాన్ని తొమ్మిది నిమిషముల యాభై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క నిమిషము మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. కూతుర్ల దక్షిత్ రెడ్డి గారు, నిశాంత్ రెడ్డి గారు, అక్కలరెడ్డిపల్లి, గిద్దలూరు మండలం. బాబు చెన్నాకొల్లు ఒక్క చేతితో, చెన్నాకొల్లు ఒక్క చేతితో ఉపయోగించాలి, కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు. కూతుర్ల దక్షిత్ రెడ్డి గారు, నిశాంత్ రెడ్డి గారు, అక్కలరెడ్డిపల్లి, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
చూసినా అన్న,
నాలుగు నిమిషములు ఉన్నది.
నువ్వు నిన్న పెట్టేంత వరకు చూడలేదు అన్న.
కూతుర్ల దక్షిత్ రెడ్డి గారు, నిశాంత్ రెడ్డి గారు, అక్కలరెడ్డిపల్లి, గిద్దలూరు మండలం, మార్కాపురం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అన్న, ఒక గిత్తను అనంతనేని ఆజాద్ ఆజాద్ గారు కొన్నారు. ఇంకొక గిత్తను నెల్లూరు రామకోటయ్య గారు కొనుగోలు చేశారండి. లెఫ్ట్ సైడ్ గిత్తను ఆజాద్ గారు కొన్నారు. రైట్ సైడ్ గిత్తను నెల్లూరు రామకోటయ్య గారు కొనుగోలు చేశారండి.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల నలభై మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి, మూడు నిమిషములు ఉన్నది.
డి
కూతుర్ల దక్షిత్ రెడ్డి గారు, నిశాంత్ రెడ్డి గారు, అక్కలరెడ్డిపల్లి, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళాలి, మళ్ళా తిరిగి ఇటు చివరకు వచ్చి మరల తిరిగి నూట నలభై నాలుగు అడుగుల దూరాన్ని లాగాలి. అటు చివరకు వెళ్ళి మరల తిరిగి ఇటు చివరకు వచ్చి మరల తిరిగి నూట నలభై నాలుగు అడుగుల దూరాన్ని లాగితే ఐదవ స్థానంలో కొనసాగుతారు ప్రస్తుతానికి. కూతుర్ల దక్షిత్ రెడ్డి గారు, నిశాంత్ రెడ్డి గారు. రెండు నిమిషములు ఉన్నది, రెండు నిమిషములు ఉన్నది.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల ఏడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఇటు చివరకు వచ్చి మరలా తిరిగి నూట నలభై నాలుగు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి ఐదవ స్థానంలో కొనసాగుతారు. ఐదవ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరకు రావాలి, మరలా తిరిగి నూట నలభై నాలుగు అడుగుల దూరాన్ని లాగాలి. ఇటు చివరకు వచ్చి మరలా తిరిగి నూట నలభై నాలుగు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి ఐదవ స్థానంలో కొనసాగుతారు. కూతుర్ల దక్షిత్ రెడ్డి గారు, నిశాంత్ రెడ్డి గారు, అక్కలరెడ్డిపల్లి, గిద్దలూరు మండలం, మార్కాపురం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఒక్క నిమిషము ఉన్నది. ఇటు చివరకు వచ్చి మరల తిరిగి నూట నలభై నాలుగు అడుగుల దూరాన్ని లాగాలి ఐదో స్థానంలో కొనసాగాలంటే. ఇటు చివరకు వచ్చి మరల తిరిగి నూట చిన్న ఒక చేతితో లోకల్ టచ్ చేయకూడదు. ముప్పై సెకండ్లే ఉన్నది. కూతుర్ల దక్షిత్ రెడ్డి గారు, నిశాంత్ రెడ్డి గారు, అక్కలరెడ్డిపల్లి. పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల నలభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. సమయం పూర్తయినది.
మూడు వేల పదిహేడు అడుగులు అండి.
దూరాన్ని లాగి ప్రస్తుతానికి ఆరవ స్థానంలో కొనసాగుతున్నారు.
మూడు వేల పదిహేడు అడుగులు.